వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన పెన్షన్ల పంపిణీ. రాష్ట్ర వ్యాప్తంగా వార్డు సచివాలయ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతోంది.
అవును, తాతకి పెన్షన్ రమ్మన్నాను.
ఉదయం ఆరు గంటలకి పెన్షన్ల పంపిణీ స్టార్ట్ అయ్యింది.
వార్డు రమ్మన్నాను.
నవంబర్ నెలలో తీసుకొని వారం రెండు అంటే అంటే తీసుకొని వారు రెండు నెలల పెన్షన్ కూడా తీసుకోవచ్చు అనమాట. అంటే నవంబర్ నెలలో ఎవరైతే తీసుకోలేదో వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఈ పెన్షన్కి సంబంధించి ఉదయం ఆరు గంటల నుంచి పంపిణీ అయితే మొదలు పెట్టేశారు. వర్షాలు పడుతున్నప్పటికీ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు వస్తున్నప్పటికీ కూడా పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందనమాట. అయితే ఈరోజే ఈరోజు వంద శాతం పెన్షన్ల పంపిణీ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే రావడం అయితే జరిగింది. ఏదైనా అనివార్య కారణాలతో పెండింగ్ ఉంటే డిసెంబర్ రెండున పూర్తి చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మళ్ళీ రేపు అయితే ఎవరు రేపు అయితే ఇవ్వడానికి ఆదివారం కాబట్టి రేపు అయితే ఇవ్వరు అనమాట. అందువల్ల ఈ రోజే మొత్తం వంద శాతం అయితే పూర్తి చేస్తారు. ఒకవేళ ఇన్కేస్ ఎవరైనా ఆ టైంకి లేకపోతే వారికి మళ్ళీ రెండో తారీఖున అంటే డిసెంబర్ రెండో తారీఖున సోమవారం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకి పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటారు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.